జగన్మోహన్ రెడ్డి గారు మరి బీసీలకి పెద్దపీట వేసే పార్టీ మాదని ఆయన చెప్పడం జరిగింది. మరి స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చేసరికి బీసీలకి ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ ఇరవై నాలుగు శాతానికే తగ్గించడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించిన తీరుపైన మీ అభిప్రాయం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు ఒక మాట చెప్పారు, బీసీలందరికీ మేము న్యాయం చేస్తాము, రిజర్వేషన్ పెంచుతాము అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి వచ్చేసరికి గత పార్టీలన్నీ కూడా థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ బీసీలకి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మాట తప్పారు. మరి అది అంటే కేవలం బీసీలని అణగదొక్కడానికి మాత్రమే ఆయన ప్రయత్నం. మరి అట్లానే తెలుస్తుంది. ఎందుకంటే మరి తగ్గించడం పది శాతం తగ్గించడం జరిగింది కాబట్టి మరి మా బీసీలకే ఎందుకు తగ్గించారు? మమ్మల్ని అణగదొక్కడానికే ప్రయత్నం చేస్తున్నారు. మరి బీసీలకు మేము న్యాయం చేస్తా ఉన్నారు, మరి ఇది ఎక్కడ న్యాయం అని నేను అడుగుతున్నాను. ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు మరి మాట తప్పను మడం తిప్పను అన్నారు. కానీ ఈరోజు రిజర్వేషన్ విషయంలో బీసీలకు అన్యాయం చేస్తున్నారు. మరి పది శాతం తగ్గించడం అంటే దాదాపు పదిహేను వేల మంది మరి ఈ పార్టీలో ఏది వార్డు మెంబర్లుగా కానీ ఏదైనా కానీ మరి ఈ పదవులు పొందే విషయంలో మరి చాలా పదిహేను వేల మందికి అన్యాయం జరుగుతుంది. మరి ఇది ఎక్కడ న్యాయం అని నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఎందుకంటే బీసీలు అని ఎదగాలి అని ఎలక్షన్ ముందు ఒక మాట చెప్పారు. ఇప్పుడేమో ఎలక్షన్ అయిపోయాక అధికారంలోకి వచ్చాక మరి బీసీలకి పది శాతం తగ్గించారు. మరి గత ప్రభుత్వాలు వెయ్యి కూడా థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఇచ్చారు. కానీ మరి ఎందుకని వైసీపీ అధికారంలోకి వచ్చాక కేవలం మా బీసీల మీదే మరి ఇంత చిన్న చూపని నేను ప్రశ్నిస్తున్నాను.